ఇటువంటి పురుషుణ్ణి నేను ఆడజన్మగా ఇచ్చినట్టయితే ఈ పురుషుణ్ణి నేను వివాహం చేసుకునేవాడిని అని చెప్పేసి అనుకోదు. ఒక స్త్రీ పురుషుణ్ణి మోహిస్తుంది, ఒక పురుషుడు స్త్రీని మోహిస్తాడు. కానీ పురుషుడు పురుషుణ్ణి మోహించడు. కానీ ఆ త్రేతాయుగంలో రామచంద్రుని యొక్క అందాన్ని చూసి పరపురుషుడు ఎంత అందంగా ఉన్నాడు, భగవంతుడు కనుక నాకు ఆడజన్మ కనుక ఇచ్చినట్లయితే నేను ఒకసారి రామచంద్రుని అట్లా వివాహం చేసుకునేవాడినేమో అని చెప్పేసి అనుకున్నారు. అంటే అంత అందగాడు, ఆజానుబాహు, ఇందాక మన స్వామివారి శ్లోకం చదివారు, ఆజానుబాహు అరవింద దళాయతాక్షం అని చెప్పేసి. అట్లా 6 అడుగులు పాట కూడా ఉందన్నమాట, 6 అడుగులు అందగాడు అని చెప్పేసి. అట్లా ఒక చక్కని శరీరం యొక్క దారుఢ్యత, రూపము, స్వామివారి లక్షణాలు, మంచి లక్షణాలు. స్వామివారిలో 16 లక్షణాలు అంటే మంచి లక్షణాలు, అన్ని మంచి లక్షణాలు. మనం చెప్తుంటాం, అమ్మా పెళ్లికి వెళ్తే మా అబ్బాయికి అన్ని లక్షణాలు బాగానే ఉన్నాయమ్మా, 2 లక్షణాలు మాత్రం బాగాలేవు, ఒకటి చెప్తే ఒకటి, రెండవది ఆయన తోచదు అని చెప్తుంటారు అన్నమాట. కానీ మన రాముల వారికి అన్ని లక్షణాలు బాగానే ఉన్నాయి అన్నమాట. అటువంటి రామచంద్రుని ఈరోజు మనం చక్కగా అలంకారం చేస్తున్నాం. విష్ణు అలంకార ప్రియ, శివ అభిషేక ప్రియ అని చెప్పి శాస్త్రం చెప్తుందన్నమాట. భాస్కర నమస్కార ప్రియ, సూర్యుడికి ఉదయం లేవగానే ఒక నమస్కారం చేస్తే సూర్యుడు మనకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. అట్లాగే విష్ణుమూర్తికి చక్కగా అలంకారం కనుక మంచి మంచి బట్టలు కనుక ఆయనకి పట్టు వస్త్రాలు, అట్లాగే అంచు ధావతులు కట్టి కనుక ఆయన చక్కగా పూలమాల కనుక వేసి ఆయన తులసీదళాలు కనుక సమర్పిస్తే విష్ణుమూర్తి బాగా సంతృప్తి చెంది మన మనసులో కోరికలు కోరుకుంటాడు, మనకి ఇస్తాడనమాట. ఆ ఆభరణాలు, బంగారు ఆభరణాలు చేయించాలన్నమాట. అట్లా విష్ణుమూర్తి అటువంటి విష్ణు అలంకార ప్రియ అలంకారాన్ని కోరుకుంటాడు. అట్లాగే శివుడు అభిషేక ప్రియ, శివుడికి ఎవరి అవసరం లేదు. శివుడికి కాసి ఒక చెంబు నీళ్ళు అట్లా పైన పోసేస్తే ఆయన ఉప్పు తప్పు అయిపోయి వెంటనే మనకు కోరిక కోరికలు కూడా ఆయన ఇచ్చేస్తాడు శివుడు. అట్లా ఈ విధంగా మన రాముల వారికి విష్ణు అలంకార ప్రియ అని చెప్పేసి అన్న శాస్త్ర వచనం ప్రకారంగా విష్ణుమూర్తికి చక్కగా లోపల అటు గర్భాలయంలో చక్కగా అలంకారం చేశాం. మనం ముక్కోటి కూడా చేసాం, ఆ రోజు కూడా చూశారు. కానీ ఆ రోజు కంటే ఈరోజు చాలా మంది భక్తులు, రెట్టించిన భక్తులు వచ్చారు. ఈరోజు అక్కడ గర్భాలయంలో విష్ణుమూర్తికి, రామచంద్ర స్వామి వారికి, ఇక్కడ వేదిక పైన ఉత్సవమూర్తులకి కూడా చక్కగా అలంకారం చేశాం. స్వామివారు మెరిసిపోతూ దగదగా మెరిసిపోతూ ఉన్నాడు. చక్కని వస్తువులు అన్ని బంగారు వస్తువులు మన స్వామివారికి, వెండి వస్తువులు బంగారు వస్తువులు స్వామివారికి. రేపు బంగారపు కిరీటంతో స్వామివారికి మనం కిరీట ధారణ చేయబోతున్నాం అన్నమాట రామచంద్ర స్వామి వారికి. అయితే మామూలుగా ఎక్కడ ఇట్లా పట్టాభిషేకం చేసిన కానివ్వండి, ఉత్సవమూర్తికి మాత్రమే కిరీట ధారణ చేస్తారు, మూలస్వామికి చేయరు అన్నమాట. కానీ మన గ్రామంలో విశేషంగా మూలమూర్తికి కూడా ఒక కిరీటాన్ని చేయించి దానికి బంగారు నీరు పోయించాం. ఉత్సవమూర్తి బంగారు రేకుతో తాళం చేయించాం. అట్లా ఇద్దరికి కూడా, ఇరువురికి కూడా ఒకే ముహూర్తంలో, అంటే అభిజిత్ ముహూర్తంలో ఆదివారము మరియు మాఘశుద్ధ పౌర్ణమి తిథి రోజున అభిజిత్ ముహూర్తంలో ఆ రోజు చాలా చక్కగా ఉంటుంది. ఎల్లుండి ఊరేగింపు చక్కగా మరి టపాసులు పేలుతూ ఉంటాయి. ఒకవైపున కోలాటాలు, గుర్రాలు టకటక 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 అంటూ మనం మన సినిమాలో చూస్తుంటాం అన్నమాట. రాజుగారు గుర్రం మీద కూర్చొని టకటక టకటక పోతుంటారు అన్నమాట. అట్లా ఆ విధంగా గుర్రాలు ఒక పక్కన, మరి చక్కటి పాటలు, వేద పఠనము, భక్తుల సందోహము, రామనామ సంకీర్తనలు, ఇట్లా అన్ని కళలతోటి రామచంద్ర స్వామి వారు. రాజుగారు వస్తున్నారు ఎట్లా ఉంటుంది? ఒక ఎమ్మెల్యే కానీ, అట్లా రాష్ట్ర ముఖ్యమంత్రి కానివ్వండి, ప్రధానమంత్రి గారు వస్తుంటే అందరూ కూడా అట్లా వస్తుంటారు. ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ అందరూ వస్తుంటారు అన్నమాట. రాష్ట్ర ముఖ్యమంత్రి వస్తున్నారు అనుకోండి, కలెక్టర్లు, అట్లా ఆఫీసర్లు, వీళ్ళందరూ కూడా ముందు వస్తుంటారు అన్నమాట. తర్వాత రాజుగారు ముఖ్యమంత్రి వస్తుంటారు. అట్లాగే ఈ రాజుగారు అంటే ప్రధానమంత్రి లాగా అన్నమాట. ఈ రాజుగారు వస్తున్నప్పుడు ఈ అందరూ అన్ని కూడా ఉండాలన్నమాట. అట్లా ఆ విధంగా చక్కగా ముగ్గులు వేయాలి. మన దేవుని బజార్లో కనుక ఎవరైతే ఉన్నారో, మనం మైక్లో చెప్పాం, ఈ దేవుని బజార్లో.